మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ అండి. ఇది ముప్పై ముప్పై మూడు ఫీట్ల నక్షా రోడ్డు. మనకు ఈ నక్షా రోడ్ కానుకొని మంచి స్క్వేర్ అంటే రెక్టాంగిల్లో పది గుంటల సైట్ వచ్చింది. Pure red soil, clear title, చాలా బాగుంది సైటు. విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్డు కానుకొని మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి యాభై యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. యాదాద్రి టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళి జస్ట్ ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. యాదాద్రి నుంచి వెళ్ళి వేరే విలేజ్కి వెళ్ళే రోడ్డుకు విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది. సైట్ వచ్చేసి పది గుంటలు, pure red soil, clear title, చాలా బాగుందండి. టెంపుల్కి దగ్గరలో కావాలి ఎవరైనా పది గుంటలు ఇరవై గుంటలు కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చిన్నగా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా బెస్ట్ ఆప్షను. దీనికి మించిన సైట్ అయితే రాదు, ఎందుకంటే అలా ఉంది site. Pure red soil, clear title, మంచిగా చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంది. చుట్టుపక్కల మొత్తం తోటలే ఉంటాయండి. ఇక్కడ దాకా వెంచరే ఉన్నది. మనకు సైట్ నుంచి వెళ్ళి చూపిస్తా. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. సాయిల్ పరంగా మాత్రం మెత్తటి మట్టి. మనకి ఇక్కడ ఒక ట్యాంక్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఆ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది వెంచరు. ఇక్కడ మొత్తం వెంచర్ కల్చర్ నడుస్తుందండి. వెంచర్లో నాలుగు వేలు ఐదు వేల గజాలు తీసుకునే దానికి బదులు ఇక్కడ ఒక పది గుంటలు, పదిహేను గుంటలు, ఇరవై గుంటలు తీసుకుంటే చాలా మంచి ప్రాపర్టీ. వెంచర్లో తీసుకుంటే మళ్ళీ రీసేలింగ్ ఉండదు. ఇక్కడ తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకు అక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా ఇది రోడ్ ఫేసింగ్ అండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే thirty feet thirty thirty three feet నక్ష రోడ్డు. యాదాద్రి టెంపుల్కి జస్ట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి యాభై ఐదు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సైటుకు గుంటకు మూడు లక్షలు చెప్తున్నాడు అండి. కూర్చుంటే స్లైస్లీ నెగోషియబుల్ అండి. చాలా బాగుంది సైటు, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. రోడ్కి హైట్లో ఉంటుంది, అన్ని వెంచర్లకు దగ్గర అనుకూలంగా. ఇప్పుడు ఆ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది వెంచర్ అది.